Hi all, this is Divya. Welcome to my channel divyadimmu. విజయవాడలో రెండు రోజుల నుంచి వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఈ కూల్ కూల్ క్లైమేట్లో హాట్ హాట్గా మిరపకాయ బజ్జీలు అయితే వేసా. ఫస్ట్ శనగపిండిలో కొంచెం వామ్ యాడ్ చేసి మిరపకాయలు ఘాట్లు పెట్టి అందులో స్టఫ్ చేసా అనమాట. ఇంకా నెక్స్ట్ కొంచెం శనగపిండిలో కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. అలా ప్యాటర్న్లో మిక్స్ చేసుకొని ఆ కన్సిస్టెన్సీని ఒక గ్లాస్లో తీసుకొని mirapakaya bajji డిప్ చేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయడమే. నేను వీడియోలో చూపిస్తా చూడండి, అలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి మిరపకాయ బజ్జీలు. ఇంకా బయట బళ్ళు మీద అమ్ముతారు కదా, అలా నేనేం చేసాను అంటే బజ్జీలు ఫ్రై అయిపోయాక ఘాటు పెట్టి ఆనియన్, కొత్తిమీర, అందులో కొంచెం లెమన్ పెట్టి stuffing పెట్టాను అనమాట. ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి బజ్జీలు. కూల్ కూల్ క్లైమేట్లో హాట్ హాట్గా మిరపకాయ బజ్జీలు వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేసాం. అంతే. ఇంకా ఈ వీడియో బాయ్ బాయ్.